AP Akhilapaksham news కి స్వాగతం. సూళ్లూరుపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి డాక్టర్ నెలవల విజయశ్రీ తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల శాసనసభ ఉమ్మడి అభ్యర్థికి శుభాకాంక్షలు తెలుపుతూ దొరవారి సత్రం మండలం నుంచి అత్యధిక మెజారిటీ రావడానికి కృషి చేస్తారని తెలియజేసిన వేమసాని శ్రీనివాసులు నాయుడు.
తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు వైసీపీ ప్రభుత్వంలో అభివృద్ధి శూన్యం. తెలుగుదేశం పార్టీ పరిపాలనలో వేసిన రోడ్లే నేటికి కొనసాగుతున్నాయి. సూళ్లూరుపేట నియోజకవర్గం నందు అక్రమంగా గంజాయి రవాణా కొనసాగుతుంది. అరాచకాలు, దౌర్జన్యాలు ఎక్కువగా కొనసాగుతున్నాయని తెలియజేశారు. దొరవారి సత్రం మండలంలో వైసీపీ ప్రభుత్వం బూటకపు మాటలు నమ్మడం అని ప్రజలు స్వచ్ఛంగా తెలియజేశారని తెలిపారు. ప్రలోభాలకి లొంగకుండా తెలుగుదేశం పార్టీకి ఖచ్చితంగా ఓటు వేస్తామని తెలియజేశారు. దొరవారి సత్రం మండలం తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడిగా నా వంతు మెజార్టీ రావడానికి కృషి చేస్తానని తెలియజేసిన వేమసాని శ్రీనివాసులు నాయుడు అలాగే చంద్రబాబు నాయుడు పరిపాలన గురించి, వైసీపీ ప్రభుత్వ వైఫల్యాల గురించి ప్రసంగించారు.
సూళ్లూరుపేట నియోజకవర్గంలోని మరియు తెలుగుదేశం, జనసేన మరియు బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా మరి గవర్నర్ డాక్టర్ విజయశ్రీ గారికి ఉమ్మడి అభ్యర్థిగా టికెట్ తెలుగుదేశం ప్రకటించున్నారు. మేమందరం కూడా ఆమె గురించి, ఆమె గెలుపు గురించి మరి సూళ్లూరుపేట నియోజకవర్గంలో గట్టిగా కృషి చేసి మరి ఆమె గెలుపునికి అందరం కూడా కృషి చేస్తామని కూడా మరి మేము ప్రచార కార్యక్రమాలు ప్రారంభించి మరి ప్రతి గ్రామంలో ఇంటింటికి కూడా వెళ్ళి మరి కరపత్రాలు అందించి మరి మన ఇంతకుముందు 2014లో చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి అభివృద్ధిని ఏ విధంగా చేశారు, 2019 నుంచి ఇప్పటి వరకు మరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా చేశారు అనే దాని మీద మేము ప్రజలకు వివరిస్తున్నాం. ఇంతకుముందు డెవలప్మెంట్ అంటే అభివృద్ధి అంటే ఏందనే విధంగా మేము చేసాం, మర్చిపోకుండా ప్రజలు గుర్తుపెట్టుకున్నారు. వీళ్ళు ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి మోసకారు మాటలు చెప్పి అబద్ధాలు హామీలన్నీ ఇచ్చి ఎక్కడ ఒక రోడ్లు కావచ్చు, ఒక కాలనీ గృహాలు కావచ్చు, మళ్ళీ అదేవిధంగా ప్రజల్లో ఉంచి ఇంకా రకరకాల అభివృద్ధి పనులు, చెరువులు, వ్యవసాయానికి సంబంధించి రైతులకు సంబంధించి ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ ఎక్కడ ఏది లేదు. 2014లో వేసినటువంటి వీధి దీపాలు, సీసీ సిమెంట్ రోడ్లు తప్ప ఇప్పుడు మళ్ళీ ఎక్కడ కూడా ఒక్క చిన్న అభివృద్ధి జరిగిన పాపాన పోలేదు. ఇప్పుడు అంతా మోసకారు మాటలు, అమ్మ ఒడి వేస్తాను, మరి చేయూతానని చెప్పేసి కొంతమందికి ఒక గ్రామంలో మరి 300 గృహాలు ఉంటే మళ్ళీ ఇచ్చేది ఒక 30 మందికి 40 మందికి ఇచ్చి కంటి తుడుపు చేస్తూ ఇలాంటి మోసకారపు మాటలు చెప్తూ ప్రభుత్వాన్ని వెలుబుచ్చారు. ఇప్పుడు దాకా మరి మద్యపాన నిషేధం చేస్తానని చెప్పారు.
ఆ మాట చెప్పి నేను మద్యపాన నిషేధం చేసిన తర్వాతే వచ్చి ఓట్లాడతానని చెప్పారు. అడ్రస్ లేదు, ఎక్కడ దొరకదు, దాని గురించి కూడా ఆచూకీ కూడా లేదు. మరి ఇక్కడ గెలిచినటువంటి ఎమ్మెల్యే 2019లో ప్రజలు జగన్మోహన్ రెడ్డికి ఒక్కసారి చూద్దాం ఈయన ఎట్టుంటాడో, రాజశేఖర రెడ్డి కొడుకు వాళ్ళ నాన్నగారు లాగా చేస్తాడేమో చేశారు. మరి ఏం చేశారనేది ఇప్పుడు ప్రజలందరూ చూస్తున్నారు. మరి ఆ రోజు 2019లో వచ్చిన ఎమ్మెల్యే అప్పుడు వచ్చాడు, ఎలక్షన్ అప్పుడు వచ్చాడు, మోసకారం మాటలు చెప్పి మరి వైసీపీ నాయకులు అందరూ కూడా ఓట్లు వేయించుకున్నారు. ప్రజలు మోసాలు చెప్పి పాపం ఆ ప్రజలు అమాయక ప్రజల దగ్గర ఓట్లు వేసుకుని వెళ్ళిపోయారు ఆ రోజు. మరి ఇంతవరకే ఎమ్మెల్యే ఆచూకీ ఎక్కడున్నారో కూడా తెలియదు. అలాగా దారుణంగా చేసి మరి ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి రాజధాని లేని రాష్ట్రం ఏదైనా ఉన్నదంటే కనీసం ఒక ప్రశ్న అడుగుతా ఎగ్జామ్స్లో ఏ దేశం రాజధాని, ఫలాని తెలంగాణ రాజధాని ఏది, చెన్నై రాజధాని ఏది, బెంగళూరు రాజధాని, ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏదంటే కూడా చెప్పలేని పరిస్థితుల్లో, దుర్భాగ్యమైన పరిస్థితుల్లో ఈ రాష్ట్రం ఉన్నదంటే ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నాము ఈ రాష్ట్రం అనేది ఆలోచిస్తున్నాను. మరి అదేవిధంగా ఇంతకుముందు కూడా చంద్రబాబు నాయుడు గారు IT development మరి 32,000 ఎకరాలు అమరావతిలో రైతుల్ని ఏ ముఖ్యమంత్రి కాదు ఎవరు చేయలేనటువంటి ల్యాండ్ పూలింగ్ ద్వారా సేకరించి మరి డెవలప్మెంట్ చేశారు. మరి రాజధాని ఇంకో 5 సంవత్సరాలు కన్నా ప్రజలు గాన బాబు గారిని మళ్ళీ గాన గెలిపించుంటే ఈ వేళకు మనకు రాజధాని ఒక దిశ దశ మారేటువంటి ఎవరు చూడని రాజధాని ఏర్పడి ఉండేది. మరి ఆ రోజు ప్రజలందరూ కూడా చూద్దాం చూద్దాం అని చెప్పి ఒకసారి చూశారు. మరి ఈరోజు లబోదిబోమని ఏడ్చుకుంటూ ఇసుక ఆ రోజు ఉచిత పాలసీ ఇచ్చాం, ఎక్కడ ఎంత కావాల్సిందంత ఉచితంగా పేదవాళ్ళు ఇల్లు కట్టుకుంటూ తోలుకుంటున్నాం. మరి ఈరోజు 6,000 7,000 రూపాయలు ఒక ట్రాక్టర్ మా ఊరికి రావడానికి సాధారణ ప్రజలు ఒక్క ఇల్లు కూడా కట్టల. మరి ఎంత దారుణంగా ఉందంటే చూడండి, మనం అప్పట్లో మరి ఇల్లులు కాలనీ ఇల్లులు ఈ ఈ దొరసత్రం మా మండలం వరకు దొరసత్రం మండలంలో మరి 1000 ఇల్లు కట్టించాం మేము. అదేవిధంగా సూళ్లూరుపేట నియోజకవర్గంలో టిడ్కో ఇల్లు మన్నార్పోలూరు దగ్గర 2,850 ఇల్లు కట్టాం. అదేవిధంగా నాయుడుపేట మరి బెరదవాడ దగ్గర హైవే పక్కన 3,000 ఇల్లు కట్టి గృహాలు ప్రారంభ పరిస్థితులు ఉంది. సిగ్గు లేకుండా ఈ ఈ ఈ పనికి మాలిన ప్రభుత్వం పెద్దలు సిగ్గుండాలి వాళ్ళకి. వాళ్ళు రంగులు కొట్టుకొని ఆ రంగులు ఇంతవరకు ఒక్కరికి కూడా మళ్ళీ ఇల్లులు ఇవ్వలేదు, ప్రారంభించలేదు. ఎంత దారుణం. వాళ్ళు ఒక్కొక్కరు ఎంత బాధలు పడుతున్నారు పాపం ఇల్లు లేకుండా. మా ప్రభుత్వంలో కట్టిన ఇల్లు, తెలుగుదేశం ప్రభుత్వంలో కట్టినటువంటి ఇల్లు అయ్యి దాని నుంచి దానికి వెళ్ళకేమి రంగులు కొట్టుకుని దానికి సరిపోతుంది టైం. కాబట్టి ఈ ప్రభుత్వానికి దగ్గర పడింది, తొందరలో కూడా ప్రభుత్వం కాలం చెల్లిపోతుంది. ఇప్పుడు ఇంక 2024లో ప్రజలందరూ కూడా మేము ప్రతి ఎక్కడికి వెళ్ళినా కూడా మాకు బ్రహ్మరథం పడుతున్నారు. ఏ గ్రామానికి వెళ్ళినా అయ్యా ఈసారి మేము ఖచ్చితంగా తప్పు చేశాం 2019లో, ఈసారి మేము ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాకపోతే ఈ రాష్ట్రం ఇంకా ఎన్నో ఇప్పటికే వెనకబడిపోయింది, 20 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది.
ఇంకా కూడా మేము తప్పు చేయము, మేము స్వచ్ఛందంగా వేస్తాం. ఈ కల్లిబొల్లి మాటలు, ఈ పనికి మాలిన ప్రభుత్వం, ఈ దొంగ జగన్మోహన్ రెడ్డి హామీలు నమ్మి మేము మోసపోయాం, ఇంకా అలాగ చేయము. మేమందరం కూడా ఖచ్చితంగా మేము చంద్రబాబు నాయుడుకి ఓటేసి మరి ఈసారి మేము తెలుగుదేశం ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా చూడాలా, చూస్తాం అని మాకన్నా ముందు కూడా ప్రజలే చెప్తున్నారు. ఇంకా అప్పట్లాగా వీళ్ళేదో ఒక కల్లిబొల్లి మాటలు చెప్పి డబ్బులు ఇచ్చి ఇంకొక రకంగా మందులు ఇచ్చి రకరకాలు మాసపూరిత మాటలు చేసి రౌడీజం చేసి భయభ్రాంతులు చేస్తున్నారు. ఎక్కడ చూసినా మరి ఇసుక మాఫియా. మరి మా మండలం దొరసత్ర మండలం అయితే ప్రతిరోజు లారీ ట్రిప్పర్లు గ్రావెలు దోలుతున్నాయి. పోలీసు వాళ్ళకి చెప్తే ఫోటోలు వీడియోలతో సహా ఇచ్చాం. ప్రెస్ వాళ్ళు వెళ్ళారు, దౌర్జన్యం చేస్తారు, అడ్డం వస్తే తొక్కిచ్చేస్తామని బెదిరిస్తున్నారు. పోలీసు వాళ్ళు కూడా ఏం చెప్పి ఏం చెప్పుకుంటా ఇప్పుడు ఏం చేయలేక నిమ్మకు నీరెత్తినట్టు మాకు పైనుంచి ప్రెషర్స్ అండి, మేమేం చేయలేమని చెప్పి పోలీసు అధికారులు మాకు చెప్పే పరిస్థితి వచ్చింది. మరి అలా ఉంది పరిస్థితి. ఇంకా ఉంటే ఇంకా నెక్స్ట్ వచ్చే ఇంకా కానీ జగన్మోహన్ రెడ్డి కన్నా ఎట్టి పరిస్థితుల్లో కన్నా ఒకవేళ కానీ మిస్ అయ్యి కన్నా మళ్ళీ కానీ ఉండబడలేదు. వాళ్ళ వాళ్ళ ఆస్తులు కూడా ఇంకా నమ్ముకొని వెళ్ళిపోవాల్సిన పరిస్థితి. ఇప్పుడు కూడా ఆయన సిగ్గు లేకుండా పాస్బుక్ల మీద ఆయన ఫోటో వేసుకుంటాడు. కొంచెం ఉన్న బుద్ధి ఉన్నదా? మా పాస్బుక్లు మీ ఊరు వేసుకుందానికి ఏ మీదా? మా సొత్తు మా తాతలు ముత్తాతల నుంచి మాకు వచ్చినటువంటి హక్కు అది. నువ్వేంత పాస్బుక్ నీ ఫోటో వేసుకునేది? ఆయన కొత్త కొత్త పథకాలు పెడుతున్నాడు, రిజిస్ట్రేషన్ చేస్తారంట, రిజిస్ట్రేషన్ ఒరిజినల్ పత్రాలు ప్రభుత్వం కాడ పెట్టుకుంటారంట. ఏది ఎక్కడుంది ప్రభుత్వం? ఎక్కడ ఇదేనా ప్రజాపాలన? ప్రజలకి ఒక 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 అండగా ఉండాలి ప్రభుత్వం అంటే. ఏంటంటే ప్రభుత్వం ఆదుకోవాలి, ఏదైనా అపాయం వస్తే ఆదుకుంటున్నారా? ఏమన్నా చంద్రన్న బీమా ఇచ్చాం మేము, పెళ్ళి చంద్రన్న పెళ్లి కానుక ఇచ్చాం, మరి చంద్రన్న అన్న క్యాంటీన్లు పెట్టాం. ఉన్నాయా? ఒకటి పేదవాళ్ళు పాప రిక్షా ఆటో నడుపుకున్న వాళ్ళు 5 రూపాయలకి లక్షణంగా భోజనం చేసుకుని బతుకుతున్నారు. ఈరోజు మీరు చూడండి, అక్కడ అన్న క్యాంటీన్లు దారుణంగా చేసి మూసేసి దాని ముందర పందులు పశువులు మరి పడుకొని గందరగోళం చేసి పడేసినాయి. మరి చూడండి ప్రజలు ఎలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ ఆంధ్రప్రదేశ్ మళ్ళీ బాగుపడాలన్నా, తిరిగి మరి అభివృద్ధి చెందాలన్నా, చదువుకున్న వాళ్ళు నిరుద్యోగం భయంకరంగా తయారైపోయింది. ఎక్కడ డ్రగ్స్ మాఫియా, ఈరోజు కూడా 25,000 కిలోలు డ్రగ్స్ పట్టుకున్నారు. మరి విశాఖపట్నంలో కంటైనర్లు పట్టుకున్నారు, సిబిఐ వాళ్ళు పెద్ద పెద్ద అధికారులు పట్టుకున్నారు. ఇప్పుడు కూడా వాళ్ళు అడ్రస్ కూడా స్థానిక వైజాగ్లో ఒక వైసీపీ నాయకుడి అడ్రస్ పేరుతో వచ్చినది ఆ కంటైనర్ అడ్రస్. మరి అదే కానీ ఇప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి అధికారులు స్వచ్ఛంగా వాళ్ళ ఉద్యోగాలకు అడ్డం లేకుండా వాళ్ళ విధుల్ని సక్రమంగా నిర్వర్తించి నీతిగా ఉండే అధికారులు అందరూ పోయి పట్టుకొని మరి సీజ్ చేశారు. అంటే ఏంది అర్థం? ఆ 25,000 కిలోలు రాష్ట్రంలోకి డిస్పాచ్ అయిపోయి ఉంటే, ఒక్కసారి కన్నా ప్రజల్లోకి వెళ్ళిపోయి ఉంటే ఎంతమంది జీవితాలు నాశనం అయిపోయేది. మరి సూళ్లూరుపేటలో ఈరోజు ఎక్కడ చూసినా గంజాయి, డ్రగ్స్ హెచ్చరికగా దొరుకుతుంది. ఏ చిన్న బొంకు, సిగరెట్ బొంకు, కట్టి బొంకులు కూడా మామూలుగా సాధారణంగా ప్రతి ఒక్కరు బ్యాగుల్లో పెట్టుకుని అమ్ముకున్న పరిస్థితి వచ్చింది. తమిళనాడు బార్డర్ ఇది. ఈ తమిళనాడు బార్డర్లో మొన్న కూడా మరి ఆరంభాకం దగ్గర బైకులో పట్టుకున్నారు, 25 కిలోలు మరి గంజాయి పట్టుకున్నారు.
మరి పోలీసు వారు వాళ్ళందరూ కూడా సీజ్ చేసి అరెస్ట్ చేసి వాళ్ళందరూ కూడా చేసినారు. ఇంకా కూడా కొంతమంది తప్పించుకొని జరుగుతున్నారు. మరి ఇలాగా హత్యా రాజకీయం అయిపోయి రాష్ట్రాన్ని రావణ కష్టం చేశారు. కాబట్టి ఎట్టి పరిస్థితులు ఇంకా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇంకా చూస్తా ఊరుకోరు. మీకు తగిన గుణపాఠం చెప్పి మిమ్మల్ని అతలస్థల పాతాళానికి బంగాళాఖాతంలో కలిపే రోజు తొందరలో వచ్చిందని కూడా అందరూ తెలియజేసుకుంటూ ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వాన్ని ప్రజలు ఆదరిస్తారని మరొకసారి కూడా మేము అందరికీ తెలియజేసుకుని నమస్కారం చేసుకుంటూ నమస్కారం చేసుకున్నాం. అదేవిధంగా సూళ్లూరుపేట నియోజకవర్గం దొరవారిసత్రం మండలంలో నేను పార్టీ అధ్యక్షుని. నా పేరు శ్రీనివాస నాయుడు. మరి నేను పార్టీ అధ్యక్షుడు ముందు 2019లో వీళ్ళు ఎక్కడ ఈ ప్రభుత్వం ఏం చేశారంటే ఇక్కడ ఈ మండలానికి సంబంధించి నమ్మించి ప్రజల్ని ఇక్కడున్న నాయకులు ప్రతి గ్రామానికి వచ్చి హామీలు కురిపించారు. మేము ఈ గ్రామానికి వస్తే గుడి కట్టిస్తాం, మీకు అంబేద్కర్ విగ్రహాలు పెట్టిస్తాం, మోసం చేసి మరి మా మండలంలో 57% ఎస్సీ పాపులేషన్ ఉంది ఇక్కడ ఈ దొరసత్రం మండలంలో. ఇది రిజర్వేట్ కాన్స్టిట్యున్సీ 65 సంవత్సరాలుగా మోసం చేసే వాళ్ళని ఎవరు చేయాలంటే మోసాలు చేసి మరి పోయినసారి ఇక్కడ వాళ్ళకి వైసీపీ వాళ్ళకి ఈ మండలం మెజార్టీ వచ్చింది. తర్వాత బై ఎలక్షన్ వచ్చింది. ఇక్కడ తిరుపతి పార్లమెంట్లో ఎంపీ గారు చనిపోతే బై ఎలక్షన్ వచ్చింది. వెంటనే సంవత్సరానికంతా మరి ఆ మెజార్టీ ఎట్టబోయిందో అడ్రస్ లేకుండా పోయి తెలుగుదేశం ముందంజలోకి వచ్చింది ఇక్కడ. మరి తిరిగి ఇప్పుడు మేము పార్టీ అధ్యక్షుని తర్వాత ప్రజలందరినీ కూడా మేము చైతన్యపరిచాం. ప్రతి గ్రామానికి వెళ్ళి చెప్పాం. మేము చాలా కార్యక్రమాలు చేసాం. ఇదేం కర్మ ప్రోగ్రాం, బాదుడే బాదుడు, మరి ప్రజా మహిళా శక్తి, మరి ఇంకా కూడా చాలా కార్యక్రమాలు చేసి ప్రజల్లో చైతన్యవంతం చేసాం. ఇప్పుడు మాకు ఇచ్చినటువంటి అభ్యర్థి నెలవల విజయశ్రీ గారు మరి ఈ సమయంలో ఈ 2024లో మేము ఖచ్చితంగా కష్టపడి మంచి మెజార్టీతో మినిమం 6,000 నుంచి 7,000 మెజార్టీ మేము ఖచ్చితంగా సాధిస్తాం. 22 పంచాయతీల్లో మాకు మెజార్టీ వస్తుంది. ఎందుకంటే ప్రతి పంచాయతీలో ప్రతి గ్రామానికి వెళ్తే కూడా ప్రజలు వాళ్ళకి అనుకూలంగా ఉన్నటువంటి పంచాయతీలో కూడా మరి ఎక్కడికి పోయినా గ్రామాలకు వచ్చి పార్టీలు వచ్చి చేరుతున్నారు. మొన్న ఒక గ్రామంలో మా ఎంట్రన్స్ నాయుడుపేట మండలం తర్వాత నెలబల్లి అనే గ్రామంలో మొత్తం కంప్లీట్గా 400 మంది యువకులు, 5 మంది వార్డు సభ్యులు, మరి పంచాయతీ వైస్ ప్రెసిడెంట్ అందరూ కూడా పార్టీలో మూకుమ్మడిగా చేరారు. ఇంకా కూడా కొంతమంది పేర్లు ఇచ్చినారు. మరి మాకు చూస్తున్నాం అక్కడ గ్రామంలో ఉన్నటువంటి తెలుగుదేశం కేడర్ను కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంది. కాబట్టి వాళ్ళందరినీ సమన్వయపరుచుకొని అందరినీ కలుపుకొని మరి ఈసారి మేము ఖచ్చితంగా కూడా దొరసత్రంలో మంచి మెజార్టీ సాధిస్తాం. విజయశ్రీ గారిని మంచి మెజార్టీతో గెలిపించి మేము సాధిస్తాం తెలియజేసుకుంటూ జై చంద్రబాబు నాయుడు, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, రామారావు అమర్ రహే.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం. CM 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 CM. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి.
రావాలి.